అర్జునుడు సంశప్తకులను జయించుట గురించి సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా చెప్పసాగాడు. సంశప్తకుడు అనగా వెనుదిరగనని ఒట్టు పెట్టుకున్నవాడు. అర్జునుడితోటి యుద్ధంలో వెనుదిరగక పోరాడతానని, ఒకవేళ వెనుదిరిగితే గోవధ, స్త్రీవధ మొదలైన దుష్కర్మలకు పాల్పడిన వాడను అవుతానని ప్రతిజ్ఞ చేసిన వాడే సంశప్తకుడు. వీరు ఎంతోమంది ఉన్నారు. అర్జునుడు కురు సైన్యాన్ని వాయువు తీవ్రంగా వీచి దూది కుప్పను ఎగరగొట్టినట్లుగా ధ్వంసం చేయసాగాడు. ఆ అర్జునుణ్ణి కౌరవులతో కలిసిన త్రిగర్తులు, శిబులు, సాల్వులు, సంశప్తకులు, నారాయణ బలాలు ఎదుర్కొన్నారు. సత్యసేనుడు, చంద్రదేవుడు, మిత్రదేవుడు, శృతంజయుడు, సౌశ్రుతి, చిత్రసేనుడు, మిత్రవర్మ అనే ఏడుగురు సోదరులు నానాశాస్త్ర విశారదులు. వీరు గొప్ప విలుకాండ్రు అయిన వీరు చుట్టూ ఉండగా త్రిగర్త రాజైన సుశర్మ యుద్ధభూమిలో నిలిచి ఉన్నాడు. వీరందరూ సుశర్మ యొక్క పుత్రులే. వారు బాణాలను సంధిస్తూ యుద్ధరంగంలో అర్జునుడి మీద అవి కురిపిస్తూ జల ప్రవాహాలు సముద్రాన్ని వలె ఎదుర్కొన్నారు. ప్రతిపక్ష వీరులు అర్జునుణ్ణి ఎదుర్కొని గరుత్మంతుని చూసిన సర్పాల వలె నశించసాగారు. తగలబెడుతున్నా కూడా మిడతలు అగ్నిని వదలనట్లుగా యుద్ధంలో హతులవుతూ కూడా ఆ వీరులు అర్జునుణ్ణి వదలడం లేదు. అర్జునుడి మీద సత్యసేనుడు మూడు బాణాలు, మిత్రదేవుడు అరవై మూడు బాణాలు, చంద్రసేనుడు ఏడు బాణాలు, మిత్రవర్మ డెబ్బై మూడు బాణాలు, సౌశ్రుతి ఏడు బాణాలు, శృతంజయుడు ఇరవై బాణాలు, సుశర్మ తొమ్మిది బాణాలు వేశారు. వారు తనను గాయపరచగా అర్జునుడు కూడా వారిని గాయపరిచాడు. సౌశ్రుతిని ఏడు బాణాలతో, సత్యసేనుణ్ణి మూడు బాణాలతో కొట్టాడు. శృతంజయుణ్ణి ఇరవై బాణాలతో, చంద్రదేవుణ్ణి ఎనిమిది బాణాలతో, మిత్రదేవుణ్ణి నూరు బాణాలతో, శృతసేనుణ్ణి మూడు బాణాలతో, మిత్రవర్మను తొమ్మిది బాణాలతో, సుశర్మను ఎనిమిది బాణాలతో గాయపరిచాడు. అంతటా అర్జునుడు శృతంజయుడనే రాజును రాతి మీద సానపెట్టిన బాణాలతో వధించి శిరస్త్రాణంతో కూడిన సౌశ్రుతి శిరస్సును శరీరాన్ని నుంచి వేరు చేసి వేశాడు. వేగంగా బాణాలు వేసి చంద్రసేనుణ్ణి యమపురికి పంపాడు. అలాగే విజయం కోసం ప్రయత్నించే ఇతర మహారథులను ఒక్కొక్కరిని ఐదేసి ఐదేసి బాణాలు వేసి నిలువరించాడు. కోపించిన సత్యసేనుడు యుద్ధభూమిలో శ్రీకృష్ణుణ్ణి ఉద్దేశించి ఒక తోమరాన్ని వేసి పెద్దగా సింహనాదం చేశాడు. ఇనుముతో తయారై బంగారు పిడిగలిగిన ఆ తోమరం మహాత్ముడైన మాధవుని కుడి భుజాన్ని ఛేదించి నేల మీద పడిపోయింది. మహాయుద్ధంలో తోమరం గాఢంగా తగలటం వల్ల కృష్ణుని చేతిలోని చర్నాకోల పగ్గాలు జారిపడిపోయాయి. బాగా చీలిపోయిన భుజాలు కలిగిన శ్రీకృష్ణుణ్ణి చూసి అర్జునుడు ఎంతో కోపం తెచ్చుకొని శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు. మహాబాహు ప్రభు శ్రీకృష్ణ, రథాన్ని సత్యసేనుడి వైపు పోనివ్వు, ఇతన్ని యమలోకానికి ఇప్పుడే పంపుతాను. అంతటా శ్రీకృష్ణుడు ఇంకొక చర్నాకోల తీసుకొని గుర్రాల పగ్గాలు చేతబట్టి గుర్రాలను సత్యసేనుడి రథం వైపు తోలాడు. భుజం చీలిపోయిన శ్రీకృష్ణుణ్ణి చూసి మహారథుడైన పార్థుడు పదునైన బాణాలు వేసి సత్యసేనుణ్ణి వారించాడు. తర్వాత ఇంకా పదునైన బాణాలతో సైన్య మధ్యములో కుండలాలతో అలంకృతమైన ఆ సత్యసేనుడి శిరస్సును ఖండించాడు.
ఆ విధంగా సత్యసేనుని శిరస్సును ఖండించినాక మిత్రవర్మను పదునైన బాణాలతో, అతని సారథిని తీక్ష్ణమైన వత్సదంతంతో వధించాడు. బలవంతుడైన అర్జునుడు తీవ్రంగా క్రుద్ధుడై వందల కొలది బాణాలు వేసి అనేక సంశప్తకులను పడగొట్టాడు. తర్వాత మహారథుడైన అర్జునుడు మనస్వి అయిన మిత్రదేవుని శిరస్సును బంగారు రెక్కలు కలిగిన క్షురప్రం అనే బాణంతో త్రెంచివేశాడు. తీవ్రంగా కోపంతో ఉన్న అర్జునుడు సుశర్మ మెడ దగ్గర తగిలేటట్టుగా బాణంతో కొట్టాడు. అప్పుడు సంశప్తకులు అందరూ అర్జునుణ్ణి చుట్టూరా ముట్టి కోపంతో బాణాలతో గాయపరిచి పది దిక్కులు పిక్కటిల్లేటట్లుగా సింహనాదాలు చేశారు. వారు గాయపరచగా ఇంద్ర సమాన పరాక్రమం కలిగిన మహారథుడు అర్జునుడు ఐంద్రాస్త్రాన్ని ప్రయోగించాడు. దాని నుంచి వేల కొలది బాణాలు ఆవిర్భవించాయి. అప్పుడు ముక్కలవుతున్న ధ్వజాలు, ధనుస్సులు, పతాకాలతో కూడిన రథాలు, అమ్ముల పొదులు, నొగలు, ధురాలు, చక్రాలు, కవచాలు, బాణాలు, పడిపోతున్న గుర్రాలు, ప్రాసాలు, రుష్టులు, గదలు, పరిగలు, శక్తులు, తోమరాలు, పట్టిశాలు, చక్రాలతో కూడిన శతఘ్నులు, తొడలతో కూడా భుజాలు, కంఠసూత్రాలు, గదలు, కేయూరాలు, హారాలు, అలంకారాలు, కవచాలు, గొడుగులు, వింజామరలు, కిరీటాలతో కూడిన శిరస్సులు నేలబడ్డాయి. అక్కడక్కడ అక్కడ మహాశబ్దం వినిపించసాగింది. కుండలాలతో కూడుకున్నవై, చక్కని కన్నులు గలవై, నిండు చంద్రుని వంటి శిరస్సులు ఆకాశంలోని నక్షత్ర సమూహంలాగా యుద్ధరంగంలో నేలబడి కనిపించాయి. హతులై నేలబడి ఉన్న ఆ వీరుల శరీరాలు మంచి పూలమాలికలు, మంచి వస్త్రాలు, మంచి గంధపు పూత కలిగి ఉన్నాయి. హతులైన ఆ రాజపుత్రులతో, మహాబలులైన ఆ క్షత్రియులతో నిండి ఉన్న ఆ ఘోరమైన యుద్ధరంగం అప్పుడు గంధర్వ నగరంలాగా అగుపించింది. యుద్ధంలో నేలకూలిన ఏనుగులతో, గుర్రాలతో కూడి ఉన్న ఆ యుద్ధభూమి పగిలిపోయిన పర్వతాల వలె అడుగు పెట్టరానిదిగా ఉన్నది. బాణాలతో శత్రువులను, ఏనుగులను, గుర్రాలను వధిస్తున్న మహాత్ముడైన అర్జునుడికి ఆయన రథచక్రాలు పోవటానికి కూడా త్రోవ దొరకలేదు. రక్తంతో బురదగా మారిన యుద్ధభూమిలో సంచరిస్తున్న అర్జునుడి రథచక్రాలు భయంతో శిథిలం అవుతున్నట్లుగా ఉన్నాయి. మనోవేగము, వాయువేగం కలిగిన రథ అశ్వాలు రక్తసిక్త రణభూమిలో దిగబడుతున్నను రథచక్రాలను మిక్కిలి శ్రమపడి లాగుతున్నాయి. విలుకాడైన అర్జునుడి చేత హతమవుతున్న కౌరవసేన అంతా దాదాపుగా యుద్ధ విముఖం అయినట్లుగా ఉన్నది. యుద్ధభూమిలో అనేక సంశప్తకులను జయించిన పార్థుడు పొగలేని అగ్నిజ్వాలలాగా విరాజిల్లాడు. తాన్ జిత్వా సమరే జిష్ణుః సంశప్తక గణాన్ బహూన్ విరరాజా తదా పార్థః విధూమో అగ్నిరివజ్వలన్. యుద్ధభూమిలో అనేక సంక్షిప్తక గణాలను జయించిన పార్థుడు పొగలేని అగ్నిజ్వాలలాగా విరాజిల్లాడు. ఇది శ్రీ మహాభారతమున కర్ణపర్వమున సంక్షిప్తక జయం అను ఇరవై ఏడవ అధ్యాయము.